Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈ గేమ్ సరదాగా కిట్టీలో ఎంజాయ్ చేస్తూ ఆడుకునే గేమ్ అండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడూ ఒకేలా కూర్చొని ఆడుకుంటే బోర్ కొడుతుంది కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గేమ్ సరదాగా ఆడుకోవచ్చు. ముందుగా కప్పులు, గులాబ్ జామ్ కప్స్ ఉంటాయి చూడండి, ప్లాస్టిక్ కప్పులు, అవి తీసుకోవాలి. చిన్న కప్పులు తీసుకోవాలండి, అప్పుడే ఆడుకోవడానికి బాగుంటుంది. పెద్ద కప్పులు అయినా త్వరగా అయిపోతాయి, కానీ చిన్న కప్పు, అది ప్లాస్టిక్ కప్పు అయితేనే బాగుంటుంది. గ్లాసులైనా గాజు కప్పులైనా నిలబడతాయి, బరువు ఉంటుంది, నిలబడతాయి కాబట్టి త్వరగా పెట్టడానికి కుదురుతుంది. ఇవి నిలబెట్టడానికి కుదరదు కాబట్టి పడిపోతా ఆడుకుంటే బాగుంటుంది. అప్పుడే ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తారు. చూడండి, పెడుతూ ఉంటే అలా లోపల పడిపోతూ ఉంటే కప్పు కరెక్ట్గా ఇయర్బడ్కి సరిపడా కప్పు అయితే తీసుకోవాలి. చిన్న కప్పు అయితే ఆ ఇయర్ బడ్స్ చక్కగా నిలబెట్టడానికి కుదురుతుంది, కానీ ఇది కొంచెం పెద్ద కప్పు, ఇయర్ బడ్కి సరిపడా కప్పు కాబట్టి అవి లోపలికి పడిపోతూ ఉంటాయి. నిదానంగా పెడుతూ ఉంటారు. ఎవరు ఎన్ని పెడితే అన్ని కౌంట్ లెక్కేసుకోవచ్చండి. ఇయర్ బడ్స్ పెట్టి పైన మళ్ళా 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ కాయిన్ పెట్టాలండి. అప్పుడే అది ఫుల్ అయినట్టు. చక్కగా కూర్చొని సరదాగా ఆడుతూ ఉన్నారు చూడండి. అదిగో రూపాయి కాయిన్ పెడుతున్నారు. కప్పు పెట్టి కప్పు పైన 2 ఇయర్ బడ్స్ పెట్టాలి, దానిపైన రూపాయి కాయిన్ కానీ పెట్టాలి. చూడండి, ఇదిగోండి ఇలా పెట్టాలి. 2 ఇయర్ బడ్స్ పైన 1 రూపీ కాయిన్. ఒకసారి పెట్టేటప్పుడు లోపల పడిపోయింది. దానికి సేమ్ కరెక్ట్ సైజ్ అండి. ఇంకా ఎక్కువ తీసుకున్నా చిన్న తీసుకున్నా త్వరగా అయిపోతుంది గేమ్, ఎంజాయ్ ఉండదు. ఇలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you friends.